బరువు తగ్గాలనుకుంటున్నారా? కీళ్ళవాపులు ఉన్నాయా? మోకాళ్ళలో గుజ్జు తగ్గిందా? ఎముకలు బలహీనంగా ఉన్నాయా? విటమిన్స్ తక్కువగా ఉన్నాయా? రోగ నిరోధక శక్తి పెంచుకోవాలా? అయితే వీటన్నిటికీ ఒకటే మందు, mattonpaya. దీన్ని మటన్ లెగ్ సూప్, కాళ్ళకూర, కాళ్ళ షోర్వా కూడా అంటారు. దీన్ని తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అయితే చాలామందికి ఇది చేసుకునే ప్రాసెస్ తెలియక సరిగ్గా ఉడకబెట్టరు, ఇంకా టేస్టీగా కూడా కాదనమాట. కొంతమంది అయితే అసలు ఇష్టపడరు. మనం కాళ్ళ షోర్వా మంత్లీ వన్స్ అన్న తీసుకోనికే ట్రై చేయాలి. నేను చేసే ప్రాసెస్ కనుక మీరు చేస్తే చాలా టేస్టీగా వస్తుంది, మీరు అస్సలు వదిలిపెట్టరు. ముందుగా అందరికీ నమస్తే, నేను మీ Madhavi. Welcome to my channel Mee tho kontha samayam. మనకు మటన్ లాగా కేజీ లాగా ఇయ్యరనమాట, కాళ్ళలాగా ఇస్తారు. అంటే రెండు కాళ్ళు, నాలుగు, ఆరు అట్లీస్ట్. నేను ఇక్కడ ఆరు కాళ్ళు తీసుకున్నాను. అయితే మటన్ షాప్లో వాళ్ళు మంచిగా కాల్చిస్తారనమాట. మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నార్మల్గా ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఒక చాకుతోని లైట్గా గీకాలన్నమాట. అంటే బొగ్గు కానీ నల్లగా కాల్చుతారు కదా వాళ్ళు, అదేమైనా ఉంటే పోతుందన్నమాట. దాని తర్వాత మంచిగా ఒక రెండు సార్లు కడుక్కోవాలి. దాని తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి దాని తర్వాత ముక్కలకు మొత్తం అంటేలాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. అది కూడా నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత నేను ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో రెండు చెంచాల నూనె పోస్తున్నాను. ఉల్లిగడ్డలు కూడా ఒక పెద్ద బౌల్ నిండా తీసుకోవాలి. దీనికైతే ఉల్లిగడ్డలు ఎక్కువనే పడతాయి అన్నమాట గ్రేవీ కోసం. తర్వాత ఉల్లిగడ్డలు ఎర్రగా అయిన తర్వాత మనం పసుపు కలిపి పెట్టుకున్నాం కదా కాళ్ళని, అవి మొత్తం వేసేసేయాలన్నమాట. వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ, రెండు చెంచాల కారం, ఒక చెంచా సాల్ట్ వేసి కలిపి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మనకు మంచిగా గ్రేవీ కావాలంటే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలి. దాని తర్వాత నేను ముందుగా ఉల్లిగడ్డలు చాలా వేసాను కదా, దాంట్లో నుంచి సగం తీసుకున్నాను. తీసుకొని దీంట్లో హోల్ గరం మసాలా వేసాను. ఇంకా కొంచెం ధనియాల పొడి వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత మూత తీసుకొని కలమాకు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి కలుపుకోవాలి. అయితే ఈ కాళ్ళకూర ఉడకనికే చాలా టైం పడుతుందన్నమాట. అంటే ట్వంటీ ఫైవ్ విజిల్స్ రావాలన్నమాట. దానికోసం నేను వన్ లీటర్ వాటర్ పోస్తున్నాను. తర్వాత అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వేడిగా కాగానే మూత పెట్టేసుకోవాలన్నమాట. అంటే ట్వంటీ ఫైవ్ విజిల్స్ రావాలి. అప్పుడే మనకు మటన్ మంచిగా ఉడుకుతుందన్నమాట. mattonpaya ఉడికే లోపల దీన్ని తినడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. మటన్ సూప్ తీసుకోవడం వల్ల మీరు నమ్మినా నమ్మకపోయినా మనం బరువు తగ్గుతామంట. ఇంకా కీళ్ళ వాపు వాపును తగ్గిస్తుందంట. మేక కాళ్ళ సూప్ను తప్పకుండా తీసుకోవడం వల్ల ఆర్థరైటిస్ మరియు ఇతర కీళ్ళ సంబంధించిన సమస్యలు తగ్గుతాయంట. మనకు నిద్ర పట్టకపోతే కూడా మేకకాళ్ళ సూప్ తీసుకోవచ్చంట. మనకు శరీరం అలసటగా అనిపించినా, ఇంకా స్ట్రెస్గా ఫీల్ అయినా ఇతర సమస్యలు ఉన్నా కూడా మేకకాలు సూపు తాగొచ్చంట. దీనివల్ల మనసుకు ప్రశాంతత, శరీరానికి విశ్రాంతి పొందుతుంది. అప్పుడు మనకు మంచిగా నిద్ర పడుతుందంట. కాళ్ళ సూప్లో కాల్షియం, ఫాస్ఫరస్, మ్యాగ్నీషియం, పొటాషియం కూడా ఉంటాయంట. ఇంకా మనము ఏజ్ పెరుగుతూ ఉంటే మన ఎముకలు బలహీనపడుతుంటాయి. అప్పుడు కూడా గోట్ లెగ్ సూప్ తాగొచ్చు. మనకు అన్ని పోషకాలు అందుతాయి. ఫస్ట్ మేకకాళ్ళల్లో కాల్షియం, కాపర్, మ్యాంగనీస్, మినరల్స్ ఉంటాయంట. మేకకాళ్ళ సూప్ రెగ్యులర్గా తీసుకుంటే ఎముకలు అనేటివి చాలా స్ట్రాంగ్గా తయారవుతాయంట. ఇంకా వీటి వల్ల vitamin D, vitamin A, vitamin C మరియు విటమిన్ బి కాంప్లెక్స్ కూడా ఉంటాయి. మనకు అవసరమైన విటమిన్స్ అన్నీ ఉంటాయంట. ఎముకల బలాన్ని కూడా పెంచుతాయి. లాస్ట్ వన్ ఏంటంటే రోగనిరోధక శక్తి బలంగా ఉంటే శరీరంలో ఎలాంటి సమస్యలు రావు. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న కాళ్ళ షోర్వాను మీరు కూడా రెగ్యులర్గా తీసుకోనికే ట్రై చేయండి. ఈ కాళ్ళ షోర్వాను రోటీతో కానీ, అన్నంలో కానీ, బ్రెడ్తో కానీ తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.